Next, Devarpalli Roopchand, selected in banking as circle-based officer. I request T. Sumant to please share your thoughts and experience regarding this program.
Good morning. వేదికని అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడకు విచ్చేసినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఇక్కడ కాల్ చేస్తా ఉన్నాను. నా పేరు టి సుమంత్, నేను నెల్లూరు నుంచి వచ్చాను. సిఐఎస్ఎఫ్ ఫోర్స్కి సెలెక్ట్ అయ్యాను. ఇక్కడ ఈ స్టేజ్ మీద మన ఆనరబుల్ మినిస్టర్ గారి చేతి మీద ఇలా కాల్ లెటర్ తీసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఈ ఫీలింగ్ ఎలాంటిదంటే ఇది వర్ణించలేనిది, అలాగే వెలకట్టలేనిది. బాటను నాకు అందించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, అలాగే ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చినటువంటి నా కుటుంబానికి, నా మిత్రులకు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సందర్భం మళ్ళీ రాకపోవచ్చు, అందుకే చెప్తా ఉన్నాను. అమ్మా నాన్న, I love you for everything. అలాగే మిత్రులారా, మీరు ఇక్కడి వరకు క్షేమంగా వచ్చారు, అలాగే మీ గమ్యస్థానాలు కూడా క్షేమంగా చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
Now I request C. Padmini Acha to please give the thoughts and experience regarding.
A very good morning to all of you. వేదికను అలంకరించినటువంటి మన హానరబుల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారికి మరియు పెద్దలందరికీ నా నమస్కారాలు. మరియు నా తోటి అపాయింటీస్ అందరికీ నా హార్ట్. ఆచారి, నేను కోటబొమ్మాలి ఆర్ఎస్ గ్రామం నుంచి వచ్చాను. మాది శ్రీకాకుళం జిల్లా. అండ్ అంటే నా ఈ అపాయింట్మెంట్ లెటర్ తీసుకోవడం అనేది చాలా ప్రౌడ్గా ఉంది. అండ్ కాంపిటేటివ్ ఫీల్డ్లో ప్రిపేర్ అవుతున్నాను, సీజీఎల్ ఆస్పిరెంట్ని. చాలా చాలా అంటే సొంత వాళ్ళ నుంచి కూడా చాలా క్రిటిసిజం ఫేస్ చేయాల్సి వచ్చింది. నువ్వు జాబ్ కొట్టలేవు, లేదా నీకు ఈ జాబ్ రా. అండ్ ఒక పేద కుటుంబం నుంచి ఒక అమ్మాయి ఆర్ అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ లక్ష్యంతో ఉన్న వాళ్ళకి రియల్లీ ఇంతటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించినందుకు చాలా చాలా thank you. And.
And the appointees who gathered here. I am Lavanya. I got selected in, uh, as branch postmaster in Miliyakancheru, Vijayanagaram division, and I feel very happy to be here. Minister of uh, Civil Aviation, and I want to say to all the youngsters that living a life which writes for you and follow your dreams, not uh, instead of just uh, others, what everyone else doing, what expects. Thank you.
Next, Pudi Teja Kumar, selected in Railways as Assistant Mechanical C and W.
Railway జోన్కి సంబంధించిన యాభై రెండు ఎకరాల భూమిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే ఇచ్చాము. ఆ భూములు మునిగిపోతాయని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు అసత్య ప్రచారం చేశారు. మేము ఇచ్చిన భూములను ఆ బిల్డింగ్లు కడుతున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నారు.
యాక్చువల్గా దీనికి సరైన సమాధానం చెప్పాలంటే పార్లమెంట్లోనే ఒక ప్రశ్న అడిగాం. ఆ పార్లమెంట్లో అడిగిన ప్రశ్న అనౌన్స్ చేసి ఇన్ని రోజులు అవుతుంది, ఎందుకు ఇంకా రైల్వే జోన్ స్టార్ట్ అవ్వలేదని బహుశా జనవరి నెలలో, ఈ ఈ సంవత్సరం జనవరి నెలలోనే పార్లమెంట్లో అడిగితే పార్లమెంటు సాక్షిగా కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇచ్చింది. అనౌన్స్ చేసాం జోను, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాకు భూమి ఇవ్వలేదు. భూమి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న, విశాఖపట్నం అథారిటీ చేతిలో ఉన్న అది కాదు, రైల్వేస్కి మనం అందించాలి. ఆ రైల్వేస్కి అందించలేదు కాబట్టే పార్లమెంట్ సాక్షిగా ప్రభుత్వం కూడా సమాధానం చెప్పింది. ఆ సమస్య పరిష్కరించడానికి అందులో ఏవైతే అది భూములు మునిగిపోతాయనో లేకపోతే ఎవరి పేరు మీద ఉన్నాయి, ఇదంతా కూడా ఒక ప్రాసెస్. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత టాప్ ప్రయారిటీగా తీసుకొని ఏ ఛాలెంజ్ ఉన్నా సరే ఛాలెంజెస్ క్లియర్ చేసి రైల్వేస్కి అప్పచెప్పాలని పట్టుదలతో కృషి చేశాం కాబట్టి మళ్ళీ తిరిగి రైల్వేస్కి అప్పచెప్పాం. ఆ ల్యాండ్ క్లియర్ అయింది. గతంలో ల్యాండ్ ఇవ్వకుండా మేము చూపించామనంటే ఎలా అవుతుంది? ప్రభుత్వం తాలూకా బాధ్యత ఏంటంటే రైల్వే జోన్కి సంబంధించినటువంటి భవనాలు అక్కడ రావాలంటే రైల్వేస్కి ల్యాండ్ అప్పచెప్పాలి. ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేయలేదు ఆ పని, అది చేయలేదు. మేము వచ్చిన తర్వాత సమస్య ఏంటో తెలుసుకొని లోతుగా అది చూసి ఆ ల్యాండ్ని కూడా ఈరోజు ఇచ్చాం కాబట్టి అది క్లియర్ అయింది.
సరే, స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ జరుగుతుందన్న ఒక ఆందోళన అయితే కార్మికులు ఉంది సార్.
స్టీల్ ప్లాంటు మొన్ననే కార్మికులు కూడా వెళ్ళి నేరుగా కేంద్ర మంత్రి గారిని కలిశారు.
వాస్తవంగా చెప్పాలనంటే చాలా పెద్ద ఎత్తున సపోర్టు కేంద్ర మంత్రి హెచ్డి కుమారస్వామి గారు మన స్టీల్ ప్లాంట్కి, మన రాష్ట్రానికి, అలాగే ఆ స్టీల్ ప్లాంట్కి ఉండేటటువంటి ఆ మహత్వాన్ని తెలుసుకొని అది ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గరే ఉండాలి, దానికి ఉన్న సమస్యలు కూడా పరిష్కరించాలనే ఆలోచనతోనే ఆయన కూడా కార్మికుల సంఘాల తాలూకా నాయకులు వెళ్తే వాళ్ళు కూడా స్పష్టంగా చెప్పారు, నా తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని. కాబట్టి దానికి సంబంధించి అభద్రత భావన పెట్టుకోవడం అనేది అవసరం లేదు. దానికి ఏది విషయం ఉన్నా సరే ఇమీడియట్గా కేంద్ర మంత్రి గారు కూడా అందరికీ కలుస్తున్నారు. ఎవరు వచ్చినా సరే ప్లాంట్కి సంబంధించి ఏ విషయం చెప్పాలనుకున్నా సరే అందరూ కూడా కలుస్తున్నారు. చాలా లోతుగా అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని ఆయనే ప్రస్తావించారు. దానికి అదనంగా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కేటాయించాలని కూడా ఒక ప్రస్తావన కూడా ఆయన పెట్టారు. మా తరపున ముఖ్యంగా చూసుకుంటే నేను కూడా గత ఐదు సంవత్సరాలు స్టీల్ ప్లాంట్కి సంబంధించి చాలా ఇష్యూస్, ఎప్పుడు ఏ ఇష్యూ వచ్చినా సరే పార్లమెంట్లో కూడా నేను రేస్ చేశాను. దాని గురించి కొన్ని విషయాలు తెలిసిన వ్యక్తిని. క్యాబినెట్లో ఎప్పుడు కలిసినా, నాకెప్పుడు అవకాశం వచ్చి స్టీల్ మినిస్టర్ గారుతో కలిసే అవకాశం వచ్చినా నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని ఆయనకు కూడా ప్రస్తావిస్తున్నాను. ఆయన చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి కార్మికుల తాలూకా సమస్యలు కానీ, ప్లాంట్ ఆపరేషన్స్ తాలూకా సమస్యలు కానీ, లేకపోతే ప్రైవేటైజేషన్ తాలూకా సమస్యలు కానీ, వాటన్నిటి మీద కూడా మన ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇక్కడ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, వాటి ప్రకారమే ఆయన ఆలోచనలు కానీ ఆయన అడుగుజాడలు కానీ చూసుకుంటూ ముందుకెళ్తున్నారు. కాబట్టి అది మనకి చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చే విషయం అనేది కూడా విశాఖపట్నం ప్రజలు, అలాగే ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ తాలూకా కార్మికులకు కూడా తెలియజేస్తున్నాను.
సార్, అల్లు అర్జున్ వ్యవహారాన్ని ఏ విధంగా చూస్తారు?
ఎందుకు వదిలేండి అవన్నీ, ఏం మాట్లాడినా ఇదంతా వదిలేస్తారు, ఇంకా అదే వెళ్తుంది. ఇంకా మీరు బయటికి రండి, ప్రైవేట్గా మాట్లాడతాను. మనం ఐడెంటిఫై చేసాం ట్వెల్వ్ చోక్ చోకింగ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా డెవలప్ చేయాలని గతంలో గడ్కరీ గారి తాలూకా సలహాలు సూచనలు కూడా తీసుకొని దానికి కూడా ప్రత్యేకంగా ఒక డిపిఆర్ చేసి ముందుకు వెళ్తున్నాం. ఇలా చాలా కాలం నుంచి మిగిలిపోయినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రయారిటీ బేసిస్ మీద ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల్ని మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కువ ప్రయారిటీ ప్రాంతానికి ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ని ముందుకు నడిపించాలని ఆయన కూడా మాకందరికీ కూడా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందరి తాలూకా సహకారంతో మరి ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఎక్కువ ఇండస్ట్రీ తీసుకొని రావాలి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని పూర్తి చేయాలి. ఒక పక్కన ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కూడా మనం సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నటువంటి యువత ఎవరైతే ఈరోజు చదువుకొని మంచి ఉద్యోగాలు సాధించాలని ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైన విధంగా ఇండస్ట్రీని మనం ట్యాప్ చేయడానికి కూడా కార్యాచరణ మేము చేస్తున్నాం. మరి అంచెలంచెలుగా మీరు కూడా చూశారు, లోకేష్ అన్న గారి తాలూకా ప్రయత్నం వల్ల, ఆయన చేసినటువంటి కృషి వల్ల టీసీఎస్ కూడా ఈరోజు IT సెక్టర్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి సుమారు పదివేల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా అది చేస్తుంది. లూలు గ్రూప్ని ఒకప్పుడు తరిమేస్తే మళ్ళీ ఆ లూలు గ్రూప్ని కూడా ఈరోజు తీసుకొని వస్తున్నాం. ఇలా మంచి మంచి కంపెనీలు, బ్రాండ్ ఉండేటటువంటి కంపెనీలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారనే ఆలోచనతో ఈరోజు మళ్ళీ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడానికి ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. అది అందరికీ కూడా శుభసూచకమైనటువంటి విషయం. అలాంటి బ్రాండ్ని మళ్ళీ రీక్రియేట్ చేయడానికి ప్రజలకి, అలాగే ఇందులో సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా కలిసికట్టుగా కృషి చేయాలని ఒక పిలుపు కూడా ఇస్తున్నాం. ఇది ఎందుకనంటే కేవలం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మేము డబ్బా కొట్టుకునే విషయాలు కాదు ఇవన్నీ కూడా. మనం అందరం కూడా కలిసికట్టుగా రాష్ట్రం బాగుండాలని, ఇందులో అందరం కూడా రాష్ట్రం మీద బ్రతుకుతున్నాం. రాష్ట్రం బాగుంటే దాని బెనిఫిట్ అందరూ కూడా పొందుతాం కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో సహకరించాలి, వాళ్ళ తాలూకా ఎఫర్ట్స్ ఇందులో పెట్టాలని ఈ సందర్భంగా మరొకసారి కోరుకుంటూ, మరి ప్రతి ఒక్కరూ అందరూ కూడా ఈ యొక్క జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో మీ తాలూకా సహాయ సహకారాలు, ఆశీర్వాదం కూడా అందించాలని తెలియజేసుకుంటున్నాను.